విద్యార్థుల్లో దృష్టిలోపం నివారించి మెరుగైన కంటి చూపును అందించడానికి జాతీయ అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం చేపట్టారు. Jagitial జిల్లా వ్యాప్తంగా 730 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించారు. 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మొత్తం 42,000 మంది విద్యార్థులకు కంటి పరీక్షలు చేశారు. ఇందులో 27,077 మంది విద్యార్థులకు కంటి చూపు సమస్యలు ఉన్నట్లు గుర్తించారు. ఇప్పటి వరకు 800 మంది విద్యార్థులకు కంటి అద్దాలు అందించారు. మిగతా వారికి దశల వారీగా అధికారులు అందించనున్నారు. కాగా కంటి ఆపరేషన్ అవసరమున్న వారికి హైదరాబాద్లోని సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో చికిత్స అందించారు. జిల్లాలోని కథలాపూర్లో జిల్లా పరిషత్ పాఠశాలల్లో విద్యార్థులకు కళ్ళ అద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపవైద్యాధికారి doctor Srinivas, RBSK medical officer Surender Kumar, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అర్జున్ దూరదర్శన్తో మాట్లాడారు. విద్యార్థులకు కంటి పరీక్షల్లో టెరిజియం, స్వెంట్, రెటీనా వంటి సమస్యలను గుర్తించామన్నారు. విద్యార్థులు మంచి ఆహారం తీసుకుంటే దృష్టి లోపాలను నివారించవచ్చని తెలిపారు.
ఆర్బీఎస్కే ఆధ్వర్యంలో డాక్టర్ సురేంద్ర కుమార్ గారి యొక్క టీం వచ్చి మొన్న టెస్ట్ చేసిన, పరీక్షలు చేసిన పిల్లలకు ఆ స్పెక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది కాబట్టి ఇలాంటి ప్రోగ్రాము చేపడుతున్న ప్రభుత్వానికి మరియు అదేవిధంగా డాక్టర్ సురేంద్ర కుమార్ అండ్ టీంకు ధన్యవాదాలు మా పాఠశాల తరఫున తెలుపుతున్నాం.
ఆర్బీఎస్కే ప్రోగ్రాం ద్వారా Jagitial జిల్లాలో అన్ని స్కూల్స్లో I testing programme జరిగింది. దాదాపు 42,000 మంది పిల్లల్ని స్క్రీన్ చేసినాం, I screen. దాంట్లో దాదాపు 2500 వరకు ఎర్రర్స్ వచ్చినాయి. ఎర్రర్స్ వచ్చిన పిల్లలందరికీ ప్రభుత్వం అద్దాలు పంపిణీ చేస్తుంది. దాంట్లో మొదటి దఫాగా 800 కళ్ళద్దాలు పంచడం జరిగింది. బై బర్త్ ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నా కూడా మేము ఈ ప్రోగ్రామ్ ఆర్బీఎస్కే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకు.